ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ ఉదయకాలపు శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని వాక్య భాగం 103వ కీర్తన 5వ వచనం. పక్షిరాజు యవనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ఈ ఉదయమున పక్షిరాజు యవనం వలె నీ యవ్వనం క్రొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయం తృప్తిపరుస్తాడట. ఒకవేళ నీ బాధ, నీ సమస్య ఏదైనా ఉన్నా ఆయన ఈ దినమున నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన మాట్లాడుతున్న మాట స్వయాన సృష్టికర్త వాక్యములో నుండి కీర్తన 103:5లో నుండి మాట్లాడుతున్న మాట ఏంటంటే, పక్షిరాజు యవనం వలె నీ యవనం క్రొత్తదగుచున్నట్లు. పక్షిరాజు వలె నీ యవనం క్రొత్తదగుచున్నట్లు అంటే, ఒకవేళ నువ్వు పాపంతో, రోగంతో బాధపడుతున్నట్లయితే, సంకటంతో, సమస్యలతో, ఇబ్బందులతో ఉంటే వాటన్నిటిలో నిన్ను విడుదల పొందుతావని ఉదయం ఆయన లేఖనం ద్వారా మనం ధైర్యపరుస్తూ ఉన్నాడు. కానీ ఇలా జరగాలి అంటే దాని అంతటికి ముందు ఒకటి జరగాలి. ఏంటనంటే, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించేవాడని నువ్వు తెలుసుకోవాలి. ఆయన నీ సంకటములన్నింటినీ కుదుర్చేవాడని తెలుసుకోవాలి. సమాధిలో నుండి నీ ప్రాణం విమోచించబడతాదని నువ్వు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఒక తెలుసుకున్నది వదిలేసేది కాదు. నీ పాపములు నీవు ఒప్పుకోవాలి. పాత జీవితాన్ని మర్చిపోవాలి. దేవునిలో తిరిగి నూతనంగా జన్మించాలి. వెంటనే నీకు అప్పుడు ఆయన శీఘ్రంగా నీకు స్వస్థత దయచేస్తాడు. అందుకని భక్తుడు పైన అన్నాడు, నా ప్రాణమ యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవకమన్నాడు. ఆయన చేసిన ఉపకారంలో నువ్వు దేవుని మరవకుండా ఉంటే ఆయన నిన్ను క్షమిస్తాడు. అందుకనే 9వ వచనంలో రాయబడుతున్న మాట ఏంటంటే, యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడేవాడు కాడు, ఆయన నిత్యము కోపించేవాడు కాడు. మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇవ్వలేదు. ఆయన మనల్ని క్షమించేవాడు. కాబట్టి పక్షిరాజు యవనం వలె ఉదయం నీ యవనం రావాలి అంటే నువ్వు దేవునికి లోబడి జీవించాలి. దేవుడు తన మాట మనందరిలో ఫలింపచేయను గాక. My God bless you. వాళ్ళందరికీ వందనాలు.